అరుంధతిది.
ఖర్జూరాల హారతి అరుంధతి. అమ్మ చెప్పండి.
డిసెంబర్ పూలు పారిజాత పూల హారతి.
డిసెంబర్ పూలు పారిజాత పూల హారతి. దిగండి, నేను ఇస్తా. ఇవి పట్టుకో.
పారిజాతం పూలు బంతి పూల హారతి.
బంతి పూల హారతి, పారిజాత పుష్పాల హారతి.
కుంకుమ హారతి.
కుంకుమ హారతి.
ముత్యాలు పగడాలు. ముత్యాల పగడాలు.
స్వామివారికి ముత్యాలు పగడాల హారతి.
క్షీర కుంభహారతి.
అమ్మ ఇది క్షీర కుంభ హారతి పాలతోటి.
కిస్మిస్ హారతి.
కిస్మిస్ల హారతి.
అక్షింత.
అక్షంతల హారతి. తప్పదు. రుద్రాక్ష హారతి.
ఒక్క నిమిషం.
అద్భుతంగా శ్రీరామ హారతి. తమలపాకుల పైన శ్రీరామ హారతి.
చెప్పొచ్చు అయ్యగారు. వేణుగోపాల స్వామి గుడిలో ఇవాళ శ్రీరామునికి హారతి.
ఇక టైం లేదు కదా.
తులసి హారతి.
తులసి హారతి, ఏకహారతి హారతి, పూసల హారతి,
చామంతి పూలు, గులాబీ పూలు,
పుష్పహారతి, చామంతి పూలు ముట్టుకోకండి అమ్మ. చామంతి పూలు, చామంతి పూలు, గులాబ్,
గులాబీ పూలు,
ముత్యాల హారతి.
ముత్యాల హారతి. అమ్మ స్వామి కనబడతాడా ఇంతకు?
ఓకేనా?
చెప్పండి. పుష్పహారతి. రండి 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 వెళ్ళండి అమ్మ, కొంచెం జరగండి ఇక్కడి. చామంతుల హారతి. అమ్మ అరటి పండ్ల హారతి, మంగళ హారతి,
బుద్ధ మందార.
ముద్ద మందారాలు, ఆపిల్స్ హారతి, అమ్మ ముట్టుకోకండి అమ్మా, అయ్యో రామ. తామర గింజల హారతి. ఇది దాటి రావద్దు ఎవరు, ఇది దాటి రావద్దు. దూరం నుంచి ఇచ్చిన అందుకుంటాడు ఆయనే. చామంతుల హారతి, మందారపు హారతి,
అయ్యారు మీరు వేయండి.
ఇస్తాయి.
కోకల హారతి.
కోకల హారతి. ఇది
పత్రి
అయ్యో ఇది పత్రిదళాల హారతి.
తామర గింజలు.
అమ్మ సంతోషం. లక్ష్మీ అనుగ్రహం కోసం తామర గింజల హారతి. అలంకార హారతి. హారతి
వచ్చింది, అయిపోయింది.
చెప్పమ్మ. మంగళ హారతి, చామంతుల హారతి. తీసుకోవాలి అది అమ్మకి. అరటి పండ్ల హారతి, హారతి,
పారిజాతం.
పారిజాత హారతి, లక్ష్మీ హారతి, అద్భుత మంగళ హారతి. జిల్లేడా
పొన్నాయి పూలు.
వచ్చింది, వచ్చింది.
పున్నాగ పున్నాగ పున్నాగ
పొన్నాయి, పొన్నాయి అంటారు. పొన్నాయి, సీతజడ పూలు పొన్నాయి.
పున్నాయి పూల హారతి, సీతజడ హారతి. అమ్మ ఎవరన్నా ఇయ్యనటువంటి వాళ్ళు ఉంటే ఎవరిదైనా తీసుకొని ఇయ్యండి.
తులసి దళాల హారతి.
తులసి దళాల హారతి, ఏకహారతి. అందరు ఇయ్యండి రండి. అమ్మ చెప్పండి.
కంద చక్కెర.
కండ చక్కెర హారతి.
అరటిపళ్ళ హారతి.
ఇదే అరటి పండ్లు చామంతుల హారతి. శంకు చక్ర హారతి.
అయ్యగారు దేవుని దేవుని దగ్గర.
మంచిది. శంకు చక్ర హారతి. మీ హనుమంతుని తీయలే. ఇదేంది? తులసి దళాల హారతి, చామంతుల హారతి. దూరం దూరం దూరం. పారిజాత హారతి. ఇదన్నా ఇస్తారు అమ్మగారు. అమ్మ